ఫ్రెండ్స్, నిన్న అందరూ చాలా వరకు నేను బాధపడుతుంటే ఎందుకు బాధపడ్డారు సిస్టర్, ఏంటి చెప్పండి సిస్టర్, ఏమైంది అన్నారు. ఇంకా నాకేమైంది ఏంటి అనేది ఇప్పుడు నేను మీతో చెప్తాను. ఈరోజు వీడియో చూసారండి, చాలా అంటే చాలా బాగుందనమాట. ప్లాన్ అయితే తిప్పికొట్టి చంప చెల్లు మనకి అనిపిస్తుంది అనమాట. ఇంకా ఏంటి నా కోడల్నే కొడతావా అని చెప్పేసి చాలా కోపంతో రగిలిపోయి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా like and share and subscribe friends. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో నిన్న నేను బాధపడుతూ ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, నిన్నైతే నాకు చాలా అసలు ఎంతంటే కంట్రోల్ చేసుకోలేని అంత బాధ వచ్చిందనమాట. ఎందుకంటే ఇంట్లో పరిస్థితులు, ఇంట్లో ఫేస్ చేస్తున్న సమస్యలు ఇవన్నీ గుర్తొచ్చినాయి అనమాట. గుర్తొచ్చైతే బాధ అనిపించింది. ఈ సమస్యలన్నిటికీ తీరటానికి అసలు పరిష్కారం ఏంటో కూడా నాకు అర్థం కాలేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. నెత్తి నిండుగా అప్పులు, ముందు చూస్తే గొయ్యి, వెనక చూస్తే నెయ్యి, కింద కాలేద్దామంటే ముళ్ళు, ప్రయాణిద్దామంటే అలసట, ఇవన్నీ అసలు నాకు ఏం అర్థం కావట్లేదు. జీవితంలో నేను ఎటు వెళ్తున్నానో నాకే అర్థం కావట్లేదు. చదువు అయితే చదివాను కానీ చదువు తగ్గట్టే జ్ఞానం ఎటు వెళ్ళిపోయిందో, నా జ్ఞానం ఏమైపోయిందో, నేను చదువుకున్న చదువు ఎటు వెళ్ళిపోయిందో అసలు ఏం అర్థం కావట్లేదు. అంతా శూన్యం అయిపోయిందండి జీవితం మొత్తం చీకటిమయంలో ఉంది ఇప్పుడు నాకు. అదంతా కొంచెం కొంచెంగా బయటికి రావాలంటే ఏదో ఒక దారి అయితే వెతుక్కోవాలి. అదే అండి, ఏదో ఒక దారి అంటే కష్టపడే దారి. ఓన్ కంటెంట్లు ఎంతో కష్టపడి వీడియోలు వేస్తున్నాను, కానీ అస్సలు అయితే క్లిక్ అయితే రావట్లా. ఇసుకు పుడుతుందండి. అట్లా వీడియో ఇస్తే ఇట్లా లక్షలు లక్షల్లో పోతున్నాయి కొంతమందికి, ఇట్లా చూడంగానే అట్లా పోతున్నాయి. మరి నా పరిస్థితి ఏంటి? సాయిబాబాకి అయితే ఈరోజు మొర పెట్టుకున్నాను. సాయిబాబా నేనేం తప్పు చేశాను, ఎందుకయ్యా నన్ను పరిష్కరిస్తున్నావు, ఎందుకైనా నన్ను ఇంకా నీ దయ నా మీద చూపించయ్యా, నీ బిడ్డ బాధపడుతుందయ్యా, నీ దయాన్ని ఒక్కసారి కళ్ళు తెరువు సాయినాథ, నిద్రలో నుంచి బయటికి రా సాయినాథ అని చెప్పేసి సాయిబాబాతో కూడా చెప్పుకున్నానండి. గురువారం నాకైతే బాబా అంటే చాలా ఇష్టం అనమాట. నాకు కొంచెం ఇది లైఫ్ అని అనుకున్నప్పుడు నేను బాబాని ఇంకా నమ్మటం స్టార్ట్ చేశాను. నాకు ఏ సమస్య వచ్చినా బాబాకి వెళ్ళేదా, బాబా గుడికి వెళ్ళేదాన్ని. ఏ సమస్య వచ్చినా బాబాతో చెప్పుకునేదాన్ని. వెంటనే బాబా నాకు ఆ సమస్యకి పరిష్కారం చూపించేవాడు. మా ఇంటికి అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి బాబా గుడికి పెద్ద డిస్టెన్స్ ఏం కాదండి, జస్ట్ ఒక 5 మినిట్స్ అనమాట. ఇంటికాడ నుంచి గుడికాడికి 5 మినిట్స్ జర్నీ అనమాట. బాబా దగ్గరికి వెళ్ళి బాబా చుట్టూ ప్రదక్షిణలు చేసి బాబా పాదాలు తాకి నా బాధ చెప్పుకోగానే బాబా ఆలకించి వెంటనే తీర్చేవాడండి. కానీ ఇప్పుడు నేనేం చేశానో నాకే అర్థం కావట్లేదు. ఎంత బతిలాడుతున్నా బాబా అయితే నా మొర ఆలకించట్లేదు, నా బాధను ఆలకించట్లేదు. నేనేం చేశానో నాకే తెలియట్లేదు. నేను తెలియకుండా ఎవరిని ఎప్పుడు ఏ తప్పుగా ఉద్దేశించనండి. నా గురించి ఎవరైనా మాట్లాడితే తప్పితే నేను ఓపెన్ అయ్యి ఎవరితో ఏం మాట్లాడను. ఉన్నది ఉన్నట్టే ఓపెన్గా మాట్లాడతా తప్పితే మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి నటించే మనిషిని అయితే కాదు. అసలు వీడియో పోస్ట్ చేస్తున్నాను కానీ మీరు ఎవ్వరు చూడట్లేదు, ఒక 2 మినిట్స్ కూడా వీడియో చూడట్లేదు. అసలు చూస్తే కదా ఆ ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటనేది అర్థమవుతుంది. మీరు కనీసం 1.5 మినిట్ కూడా చూడట్లేదు. చాలా బాధగా ఉందండి. ఇట్లా ఎన్ని రోజులు తిప్పలు పడాలో అర్థం కావట్లేదు నాకు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. సరే ఇంకో ఛానల్లో వేద్దామంటే భయం వేస్తుంది, ఎందుకంటే ఛానల్ పోతున్నాయి కదా, అందుకే భయం వేస్తుంది. నాకు కూడా ఉంది ఒక రూపాయి వచ్చిద్ది రివ్యూ ఇస్తే అని చెప్పి ఒక్క $20 కోసం నేనైతే నెల రోజుల నుంచి తిప్పలు పడుతున్నాను. మీకు ఆ విషయం తెలుసా అండి? 2 వారాల నుంచి గట్టిగా 3 రోజులు వేస్తే 3 4 12, $12 అట్లా 10 రోజులు వేస్తే 10 4 40 అట్లా వచ్చే నా ఛానల్ని రోజుకి 1.2 పాయింట్స్ వస్తుంటే ఎంత బాధగా ఉందో నాకు తెలుసు. నేను రివ్యూ ఇవ్వాలనే అనుకుంటున్నాను, కానీ ఏం చేద్దాం, టైం అయితే కలిసి రావట్లేదు. ఆ టైం కలిసి వచ్చేదాకా చేసేది ఏం లేదనమాట. అస్సలు నా టైం అయితే బాగాలేదు. సో అందుకే నేను నా బాధ మీతో చెప్పుకుంటున్నాను, కొంచెమన్నా రిలీఫ్ అవుతానన్న ఉద్దేశంతో చెప్పుకుంటున్నాను. సో రాత్రి అయితే నాకు మా అమ్మ బాగా గుర్తొచ్చిందండి. మా అమ్మ నాకు దూరం అయిపోయి 10 ఇయర్స్ అవుతుంది. నా పెళ్ళికి ముందు మా అమ్మ దూరం అయిపోయింది. నా పెళ్ళి కూడా మా అమ్మ లేకుండానే జరిగిపోయింది. మా అమ్మ అయితే బాగా గుర్తొచ్చి రాత్రి అయితే ఏడ్చానండి, ఏడ్చి బాధపడ్డాను. కానీ ఏం చేద్దాం, ఏడ్చి బాధపడినంత మాత్రాన తిరిగి అమ్మ రాదైతే రాదు కదా. ఏది ఎప్పుడు ఏం జరగాలో అప్పుడు ఆ క్షణంలో అది జరుగుతుంది అంటారు. నా విషయంలో కూడా చిన్నప్పుడే ఆ నాన్న చనిపోయాడు, తర్వాత అమ్మ చనిపోయింది. సో దేవుడు మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసిద్ది అనేది మాత్రం 100% నిజమండి. మళ్ళీ మీరు కామెంట్లు అయితే పెట్టకండి, మీరు జడ ముడేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇదిగోండి ముడేసుకొని ఫ్లక్కర్ పెట్టుకుంటే ఊడిపోయిందనమాట. అసలు సన్నబడిపోయింది, చాలా సన్నపడిపోయి జుట్టు అంతా రోజు ఇంతంత ఊడిపోతుంది. అట్లా ఆలోచనలు ఎక్కువైపోయేలకే జుట్టు కూడా ఊడిపోతుందండి. అందుకే నేనైతే ప్లక్కర్ పెట్టుకున్నా జారిపోతుందా ఉందనమాట. మళ్ళీ మీరు అట్లా జుట్టు విరబోసుకొని వీడియో ఎందుకు చేస్తున్నారా అంటారని ముందే చెప్తున్నాను. సో ఇంకా ఇదండి రాత్రి నేను బాధపడటానికి గల రీజన్ ఏంటంటే నాకు మా అమ్మ గుర్తొచ్చింది. అదిగాక మా అబ్బాయిని హోంవర్క్ రాయలేదని కొంచెం కోపడ్డాను. ఇవన్నీ ఇంకా నా మనసునైతే అలా కదిలించాయి. ఇంకా ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి, అప్పులేమో నత్తి నిండుగా ఉండే, అప్పులు తీరే మార్గం ఏంటి అని చెప్పి ఆలోచించి బుర్ర అయితే పదునెక్కిందండి. అందుకే బాధపడ్డాను. సో బాధపడుతూ మీతో వీడియో షేర్ చేశాను, అంతకుమించి ఏం లేదండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఈరోజు వీడియో చాలా బాగుంటుందని మాత్రం మీతో చెప్పడం మర్చిపోయాను. ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది, సో మిస్ చేసుకోకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. Okay friends, bye, good night.